Hi, hello, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు హేమ అండ్ నాతో పాటు ఈరోజు super raja ఉన్నారు. మరి నాకు తెలీదు, super raja గారిని ఇంటర్వ్యూ చేయాలంటే ఇక్కడ సూపర్ రాణి ఉండాలా లేదా నాలాంటి నార్మల్ యాంకర్స్ అయినా పర్వాలేదా తెలీదు, తెలుసుకుందాం. హలో అండి.
Hi hi.
మీరేమో super raja, మేమేమో నార్మల్ ఆర్డినరీ వాళ్ళం.
లేదు లేదు.
పర్వాలేదా?
లేదు, మీరు ఇంతమంది మీతో మాట్లాడాను కదా, మీరు కెనడాలో కంపెనీ పెట్టారు, then మళ్ళీ ఇండియాకి వచ్చి చేస్తున్నారంటే మీరు సూపర్ చెప్పండి.
ఓకే, పోన్లే, మాకు కూడా సూపర్ వచ్చేసింది. ఓకే, ఆ ట్రైలర్ చూసాను. అసలు 6 minutes చేయాలి ట్రైలర్ అని ఎందుకు అనిపించింది? అంటే ఎవరైనా బోర్ ఫీల్ అవుతారేమో, ఇంట్రెస్టింగ్గా ఉండదేమో, మళ్ళీ సినిమాకి వస్తారా రాదా, ఇవన్నీ థాట్స్ ఉంటాయి కదా. ఎంత పెద్ద మూవీస్ కూడా అంత సాహసం చేయరు.
అవునవును.
ఎంత షార్ట్ అండ్ క్రిస్ప్గా ఉంటే అంత బాగుంటుంది, రీచ్ అవుద్ది, ఏముంది ఏముంది అనే ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది అనుకుంటా. మరి ఎట్లా 6 minutes? నేను చూసాను, ఎలా ఉందనేది తర్వాత చెప్తా, కానీ మీరు ఎందుకు చేశారు 6 minutes అనేది కావాలి.
అంటే there is no other way. Like ఇప్పుడు నేను ఏదైతే చెప్పాలనుకున్నానో ట్రైలర్ ద్వారా, అది ఫస్ట్ కట్టే 8 minutes వచ్చింది నాకు. అంటే నేను ఏం చెప్పాలనుకున్నాను, జస్ట్ ఇప్పుడు మూవీలో ఏంటి, నాకు ఉన్న సాయి పల్లవి అనే ఒక అమ్మాయి క్యారెక్టర్కి మా ఇద్దరి మధ్యలో స్టోరీ, తను వెళ్ళిపోతుంటే తను పట్టుకోవడానికి నేను వెళ్తుండే, ఒక కసిగా వెళ్ళాలి. బట్ జస్ట్ దాన్ని నేను ట్రైలర్గా చూపించాను అనుకోండి, and movie is a single shot film, అంటే ఒక్క కట్ కూడా ఉండదు మూవీలో. సో ట్రైలర్ కూడా సింగిల్ షాట్ అని పెట్టి ఒక 2 minutes cut చేసి పెట్టాను అనుకోండి, అందరికీ రొటీన్ అనిపిస్తుంది. లవ్ స్టోరీస్ ఎన్నైనా చూస్తుంటారు కదా, స్టోరీ బాగానే ఉంటుంది, బట్ స్టిల్ ఒక లవ్ స్టోరీ లాగా అయిపోతుంది. బట్ మనం సింగిల్ షాట్ ఇంత కష్టపడి చేసాము, 9 months rehearsals చేసాము, ఎవరి తీయని సినిమా చేస్తున్నాము, ఒక హిస్టరీ టైప్లో క్రియేట్ చేస్తున్నాము, దీనికి ఇంత ఈజీగా మనం పంపించేది జనాల్లోకి, దీనికి ఒక స్పెషాలిటీ ఉండాలి, ఒక హైప్ ఉండాలి అని చెప్పేసి అప్పుడు సరే దీన్ని తీయడానికి పడ్డ కష్టం కూడా చూపిస్తే ఎలా ఉంటుంది. ఇప్పటివరకు ఎవరు అలా చేయలేదు కదా, ట్రైలర్ అంటే ఓన్లీ మూవీ స్టోరీ మాత్రమే చూపిస్తారు. సో ఇది కూడా ఇంక్లూడ్ చేసేసరికి లెంత్ 6 minutes వచ్చింది అనమాట.
ఫస్ట్ చూసినప్పుడు నేను కన్ఫ్యూజ్ అయ్యాను, ఇదేంటి సింగిల్ షాట్ మూవీ అన్నారు, ఇది అంత అంటే మదర్ ఫాదర్ అందరినీ చూపిస్తున్నారు కదా, ఇది ఎట్లా సింగిల్ షాట్ అయింది అని. ఓకే, నాకు క్లారిటీ వచ్చింది, అది మీరు జస్ట్ ఆడియన్స్ కి చెప్పడం కోసం మాత్రమే చేశారు. అండ్ ఇంకొకటి, అందులో యాక్ట్ అంటే యాక్ట్ అనాలో మరి రియల్ పేరెంట్సా లేకపోతే రియల్ పేరెంట్సా?
రియల్ పేరెంట్స్?
నాకు యా మీరు సేమ్ అనిపించారు, మళ్ళీ అడగచ్చా యాక్టింగ్ ఏంటి?
మా మదర్ లాగా ఉన్నట్టు కొంచెం అనిపించారు.
కానీ తెలుసా, సంహౌ వాళ్ళని చూస్తే ఎక్కడో కనెక్ట్ అయిపోయాను తెలుసా.
ఓకే.
వాళ్ళ కోసమే నేను ఒక చాలా సార్లు చూసాను, మీకోసం కంటే కూడా.
ఓ సూపర్.
ఎక్కడో అంటే లైక్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎలా ఉంటారు, ఓ ఏ మన వాళ్ళు తీస్తున్నారు ఒక మూవీ అంటే ఒక కసితో మీకు అలా అదే కనిపించింది కదా. సో పేరెంట్స్ చూసినప్పుడు ఎందుకో తెలియకుండా ఎవరైనా కనెక్ట్ అయిపోతారు.
సో ఎందుకో అది యాక్టింగ్ లాగా అనిపించలేదు.
Because అవును.
ఖచ్చితంగా వాళ్ళు మీ రియల్ పేరెంట్స్ అయ్యుంటారు.
That's the magic actually. అంటే నేను యాక్టర్స్ ఫస్ట్ ఏంటంటే యాక్టర్స్‌ని పెడదామన్న ఒక ఆలోచన వచ్చిండే. బట్ రియల్ లైఫ్ పెడుతున్నప్పుడు రియల్ పేరెంట్స్‌ని పెడదాము అని చెప్పేసి వాళ్ళకి యాక్టింగ్ నేర్పించి అట్లా ఇట్లా పడి మొత్తానికైతే వాళ్ళతోని చేపించాను. అండ్ వాళ్ళు కూడా ఏంటంటే జీవించారు. Because రోజు జరిగే సంఘటనలే అవి. సో వాళ్ళకి కెమెరా ముందున్నట్టు అనిపించలేదు.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ.
మా మమ్మీకి అయితే అసలు న్యాచురల్‌గా ఏవైతే నేను ట్రైలర్‌లో చూపించానో నాకు మా మదర్‌కి, ఫాదర్‌కి మధ్యలో జరిగినవి రియల్ లైఫ్‌లో జరిగాయన్నమాట. సో వాళ్ళకి ఈజీ అయిపోయింది దాన్ని జస్ట్ చేయడం అనేది.
చేయడం ఈజీ అయిపోయింది.
యాహ్! అలా.
కానీ యాహ్! అంటే మిగిలిన మీ స్టోరీ ఒక పార్ట్ అయితే, సో వాటెవర్ మీరు పేరెంట్స్‌ని చూపియడం అనేది చాలా మంది అది కనెక్ట్ అయ్యి ఉంటారు. మరి మీకు చెప్పారో లేదో తెలీదు గానీ.
డెఫినిట్‌గా అదే మెయిన్ ఎమోషన్ అసలు యాక్చువల్లీ మదర్ సెంటిమెంట్ అన్న వాళ్ళకి ఒకరు ఏంటంటే ఆ ఒక్క మదర్ దానికోసమే మళ్ళీ మళ్ళీ చూస్తున్నారంట ట్రైలర్‌ని.
అవును.
గూస్ బంప్స్ వస్తున్నాయన్న ఎప్పుడు ఒక డైలాగ్ ఉంటుంది కదా! నీ జీవితం పోకుండా చూసుకో అని.
అవునవును.
దానికోసమే మళ్ళీ మళ్ళీ చూసాను. అసలు గూస్ బంప్స్ వస్తున్నాయని చెప్తున్నా.
సో ఇప్పుడు అందులో మేము ఏదైతే విన్నామో డైలాగ్స్ మీ పేరెంట్స్ చెప్పింది అది అలానే జరిగిందా మీరు రియల్‌గా?
రియల్‌గా ఎప్పుడు మా మమ్మీ అదే అంటది. నీ జీవితం, జీవితం, జీవితం మొత్తం పెడుతున్నావు దీనిపైన. యూత్ మొత్తం దీనిపైన పెడుతున్నావు. ఏమవుతది? ఏమవుతది? చూసుకో చూసుకో అనే టైప్‌లో చాలా సార్లు అన్నానన్నమాట. సో దాన్నే ఈ డైలాగ్ రూపంలో పెట్టా.
ఇప్పుడు చూసారా తను మూవీ మొత్తం కంప్లీట్ అయ్యాక అమ్మ చూసారా?
యాక్చువల్లీ ఫస్ట్ ఆడియన్స్ మా మదరే ఈ సినిమాకి.
సూపర్.
<laughs> అది మా మమ్మీకి మ్యూజిక్, సౌండ్, ఈ కలర్ కరెక్షన్ ఏవి అవ్వకముందు రా కట్ చూపించా.
ఏమన్నారు?
100 మినిట్స్ సింగిల్ షాట్ ఉంటుంది కదా!
ఆ! ఆ!
అది చూపించా. చూసాక మా మమ్మీ ఒకటే అందనమాట. అసలు ఇంత కష్టం ఎందుకు పడ్డావురా అన్నది. <laughs> మామూలు కష్టం కాదు. బాగుందా? బాలేదా? అని అడిగా ఫస్ట్. అది పక్కన పెట్టు. అసలు ఇంత కష్టం ఎందుకు పడ్డావు? ఏం కష్టం ఇది? 100 నిమిషాలు అని చెప్పిందన్నమాట. సో అప్పుడు నాకు అనిపించింది.
అంటే మీరు హీరో అవ్వాలనా? డైరెక్టర్ అవ్వాలనా? రైటరా? ఏంటి అసలు మీ గోల్ ఏంటి?
హీరో యాక్టర్ అవ్వను.
హీరో అవ్వాలి. మరి హీరో అవ్వాలంటే ఇంకా చాలా వేస్‌లో ట్రై చేయొచ్చు కదా! ఎందుకు ఇదే మీరు ఈ పర్టిక్యులర్‌గా నేను ఇట్లా సినిమా తీయాలి అనేదే ఎందుకు అనుకున్నారు?
అంటే ఏంటంటే హీరో యాహ్! మీరు చెప్పినట్టు మామూలుగా జనరల్‌గా ఆడిషన్స్ ఇస్తారు.
హ్మ్.
ఆర్ లేకపోతే ఇండస్ట్రీలో ఎవరైనా తెలిసిన వాళ్ళు మామయ్యో, బాబాయో అంటే ఏదో సినిమాలలో ఇలా ఇరికిస్తారనమాట. ఈ 2 వేస్ ఉంటాయి మామూలుగా.
<clears throat>
మనకేంటంటే ఇలా ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
అండ్ ఆడిషన్స్‌ని ఒకటి రెండు ట్రై చేశాను. బట్ అది వర్కౌట్ అవ్వలేదన్నమాట.
ఓకే.
అంటే నేను కూడా విన్నాను చాలా మంది దగ్గర ఆడిషన్స్‌కి పిలుస్తారు. మళ్ళీ కాల్ చేస్తాం, మళ్ళీ కాల్ చేస్తాం అంటారు కానీ అది అవ్వదురా బాబు అనే టైప్‌లో విన్నాను అనమాట.
హ్మ్.
అండ్ నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో కూడా ఒక డైరెక్టర్ అన్నాడనమాట. నువ్వు పెద్ద అంటే మీకు ట్రైలర్‌లో డైలాగ్ పెట్టాను కదా!
హ్మ్.
మహేష్ బాబులో అంటావా 2 కోట్లు బ్యాక్‌గ్రౌండ్ ఉంది.
హ్మ్. హుహు.
అదే సేమ్ అడిగారు క్వెషన్ ఆయన.
ఓహ్!
మరి నిన్ను ఎందుకు ఎవరు థియేటర్‌లో అంటే డబ్బులు పెట్టి సినిమా తీస్తారు ప్రొడ్యూసర్. అది నిజమే చెప్పాలంటే. బట్ హార్ష్ ట్రూత్ అనమాట. మనకు ఇండస్ట్రీలో కొత్తగా వచ్చే ప్రతి ఒక్కరికి అది తగులుతది. సో నాకు తగిలినప్పుడు ఏంటంటే మనం ఒకరి దగ్గరికి వెళ్ళి బెగ్గింగ్ టైప్‌లో ఎందుకు ఉండాలి? నాకు ఛాన్స్ ఇవ్వండి, ఛాన్స్ ఇవ్వండి అని.
హ్మ్.
మనమే సినిమా తీస్తే అయిపోతుంది కదా, మనకు మనమే రోల్ ఇచ్చుకుంటే అయిపోతుంది కదా. It's very easy. Just ఏంటంటే కొన్ని ఇయర్స్ స్పెండ్ చేసి ఆ స్కిల్స్ నేర్చుకోవాలి, రైటింగ్, డైరెక్షన్, ప్రొడ్యూసింగ్ అని చెప్పేసి.
Yeah!
సో అవి నేను నేర్చుకొని రైటర్, డైరెక్టర్, ఎడిటర్ అయ్యాక then I wrote a character for myself and ఈ మూవీ తీశాను.
సో ఎన్ని ఇయర్స్ పట్టింది ఇది మొత్తం, ఈ మూవీ మొత్తం ఫస్ట్ కాపీ బయటికి రావడానికి మీకు ఎన్ని ఇయర్స్?
ఈ సింగిల్ షార్ట్ ఫిల్మ్ ఒక్కటేనా? అది 2.5 ఇయర్స్ దాటింది ఇప్పటికి, నియరింగ్ 3 ఇయర్స్ చెప్పాలంటే.
2.5 ఇయర్స్ దాటింది. సో 3 ఇయర్స్ ముందు మీరు అనుకున్నారు ఇలా చేద్దాము అని, స్టార్ట్ చేశారు, మైండ్లోకి ఒక వచ్చింది.
స్టార్ట్ చేశాను. ఒక ఆలోచన వచ్చింది, హీరో అవ్వాలి ఏంటి అని చెప్పేసి అలా అనమాట.
అసలు మిమ్మల్ని చూసి ఇంకా నెక్స్ట్ అందరూ వచ్చేసేసి చేసేస్తారేమో అనిపిస్తుంది.
చాలా కష్టం, బట్ ఆ పర్సివరెన్స్ ఉంటా అంటాం కదా, అది ఉంటే అవుతుంది.
అది చాలా కష్టం, ఎందుకంటే మీకు బడ్జెట్ బాగుండి సినిమా తీయటం కూడా ఓకే, కానీ ఇలా తీయడం చాలా కష్టం.
అవునవును,
అండ్ ప్రమోషన్స్ కూడా మీరు డిఫరెంట్గా చేస్తున్నారు.
ఎస్,
ఇన్స్టాగ్రామ్లో నేను ఇందాక చూశాను, మీవే చూసిన లాస్ట్ ఒక ఫ్యూ డేస్ నుంచి మీవే నాకు సజెషన్స్ వస్తున్నాయి, చూస్తూ ఉన్నాను.
ఓకే.
ఎక్కడికి వెళ్ళి లేడీస్కి కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు. లైక్ అంటే ఎట్లా అంటే ఇప్పుడు నేను ఒక హీరో అయిపోయాను అంటే ఒక ఆ లెవెల్ ఒక యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తుంటారు కదా, అది వదిలేసేసి మీరు బస్తా మోసుకొని వెళ్ళడం అదంతా.
రీలా, ఓకే. అదేం లేదండి, మనం హీరో అనేం అనుకోము, జస్ట్ అక్కడికి ప్రమోషన్స్ కోసం వెళ్ళాము నెక్లెస్ రోడ్ దగ్గర. అప్పుడు బీజేపీ మీటింగ్ ఏదో నడుస్తుంది.
అది కూడా ప్రమోషన్ అంటారా మోయటం కూడా?
ఏ లేదు లేదు, అది కాదు, నేను మామూలుగా ప్రమోషన్స్కి వెళ్ళా అక్కడ, జస్ట్ నా పాంప్లెట్స్ ఎప్పుడు ఇస్తుంటాను కదా, ఊరికే వెయిట్ చేస్తున్నా ఎవరన్నా కలిస్తే మాట్లాడదామని చెప్పేసి.
జస్ట్ ప్రమోషన్స్.
బట్ సడన్గా అక్కడ ఏంటంటే వాళ్ళు ఒక నలుగురు ఆడవాళ్ళు అది మోసుకొని మోసుకొని వచ్చి అక్కడ పెట్టేశారనమాట. పెట్టేసి అమ్మా అని ఫీల్ అయిపోతున్నారు. నేను చూసి అరే పాపం ఏమో వెళ్ళి సరే నేను హెల్ప్ చేయాలని చెప్తే చేయండి అక్కడ వరకు అంటే తీసుకొని వెళ్ళిపోయాను అనమాట.
యా, లేదు లేదు, అది ప్రమోషన్ కోసం నాకు అనిపించలేదు.
అందులో
బట్ చాలా అంటే ఆ వీడియో అయితే ఒక 4-5 టైమ్స్ చూసుంటాను. ఒకవేళ super raja గారి ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వకపోతే ఏమన్నా ఉంటుంది, number 1 super Raja అని ఉంటుంది, డెఫినెట్గా ఫాలో అవ్వండి.
1 super Raja. యాక్చువల్లీ ఇంకా అక్కడ చాలా మంది అదేంటో మీటింగ్ కదా, చాలా మంది ఆడవాళ్ళు ఏదో మోసుకొని లోపలికి వెళ్తున్నారు అనమాట. వీళ్ళలానే ఇంకొందరు కూడా అక్కడే పెట్టేసి ఇలా అమ్మ అంటున్నారు. నాకు అందరికీ హెల్ప్ చేయాలనిపించింది, బట్ టైం లేదనమాట. అక్కడికి వెళ్ళింది మనం ప్రమోషన్స్ చేయడానికి కదా.
టైం లేదు అండ్ మనం ప్రమోషన్స్కి కదా.
సో ఒక్కరికి చేసేసి ఇంకా వచ్చేసా.
యా, వచ్చేసి
ఇంకా అక్కడికి వెళ్ళాక అప్పుడు నాకు గుర్తొచ్చింది, వీళ్ళకి కూడా ఇస్తే అయిపోతుంది కానీ పాంఫ్లెట్ ఇచ్చేసా వాళ్ళకి.
అసలు ఈ పాంప్లెట్ ఇచ్చే కాన్సెప్ట్ ఎవరి ఐడియా ఇచ్చారు? ఎవరైనా ఫ్రెండ్స్ మీకు ఎవరైనా చెప్తున్నారా లేదా అంతా మీరేనా?
అంతా మనమే.
అంటే పాంప్లెట్ అనే ఐడియా ఎందుకు వచ్చింది? అది వర్క్ అవుతుందని ఎలా అనుకున్నారు?
ఒకటేంటంటే నాకు నేను ప్రమోషన్స్ చేయాలి అని స్టార్ట్ చేసినప్పుడు రెగ్యులర్ ట్రెడిషనల్ వేలో వెళ్తే మీకు తెలుసు మామూలుగా 50-60 ల్యాక్స్ అవుద్ది మనకు, because అన్నీ ఉంటాయి కదా, cost it's all about money. So నేనేం చేస్తున్నా, మనకు డబ్బులు లేవు కాబట్టి స్టిల్ మనము తెలుగు ప్రజలందరికీ అంటే వాళ్ళు ఎక్కడ చూసినా మనమే కనిపించాలి, వాళ్ళు అయితే ఎవడెవడో ఉన్నాడు రా బాబు కొత్తగా వచ్చాడు రా అని ఒక ఇది ఇలా పైకి రావాలి, రైజ్ అవ్వాలి. దాన్ని నేను ఏం చేశానంటే ఇప్పుడు అందరికీ మేజర్ యాప్ అంటే ఇన్స్టాగ్రామే కదా. సో ఇన్స్టాగ్రామ్లో రోజు మనమే కనిపిస్తే ఎలా ఉంటుందని ఒక థాట్ వచ్చింది అనమాట. అంటే ఒక 5-6 రోజులు స్క్రోల్ చేస్తే మనం కనిపించాలన్నమాట, మన రీల్ రావాలి. అలా రోజు రావాలి, ఒక 3-4 మంత్స్ సినిమా రిలీజ్ అయ్యే వరకు రావాలి అంటే ఎలా అన్నప్పుడు I thought daily ఒక 100 కాకుండా 50, 60 వీడియోస్ పెడితే ఎలా ఉంటుంది? అలా ఖచ్చితంగా ఎప్పుడొకప్పుడు స్క్రోల్ చేస్తే వచ్చేస్తుంది మనకు. అలా పెట్టాలి అంటే ఒక 1000 వరకు పెట్టాలి మనం, 3-4 మంత్స్ పెట్టాలంటే. మరి 1000 వీడియోస్ అన్ని డిఫరెంట్గా ఉండాలంటే ఎలా అన్న టైప్లో ఆలోచిస్తే, ప్రతి వీడియో డిఫరెంట్గా ఉండాలి. అంటే ప్రతి వీడియోలో ఏదో ఒక పాయింట్ డిఫరెంట్గా ఉండాలి. సో that ఏంటంటే ప్రతి వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ మనిషి ఉంటే ఎలా ఉంటుంది, అంటే మనం డిఫరెంట్ మనుషులతో మాట్లాడితే ఎలా ఉంటుంది, అప్పుడు ప్రతి వీడియో డిఫరెంట్, 1000 డిఫరెంట్ వీడియోస్ వస్తాయి.
డిఫరెంట్‌గా.
సో that's how మనమే వెళ్ళి వాళ్ళ దగ్గరకు మాట్లాడదాము.
మాట్లాడితే.
ఆ మాట్లాడేది కూడా స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డా, ఎందుకంటే కొత్త కదా నాకు కూడా. బట్ ఏదైనా ప్రాక్టీస్తోనే వస్తుంది. సో స్టార్టింగ్ 40-50 వీడియోస్ అలా ప్రాక్టీస్ లాగా వెళ్ళిపోయాయి. ఇక దాని తర్వాత మనం పండిపోయాం అనమాట.
మూవీకి ప్రమోషన్స్ ఇలా కూడా చేసుకోవచ్చని ఒక కొత్త ట్రెండ్ అయితే మీరు క్రియేట్ చేశారు.
అవునవును.
నెక్స్ట్ చేసారా?
నన్ను చూసి వేరే వాళ్ళు కూడా చేశారు కొందరు. పొట్టేలు వాళ్ళు కానీ, పొట్టేలు మూవీ ఉంటుంది వాళ్ళు పంచడం కానీ, ఇంకొందరు కూడా లైక్ కొన్ని వెబ్ సిరీస్ వాళ్ళు ఇలా వెళ్ళి ఇది నా సినిమా అని చెప్పడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి మ్యారేజ్ది వచ్చింది ఇప్పుడు రీసెంట్గా, బంధం అనేది అనుకుంటా, నేను రీసెంట్గా ఏదో చూసాను ఇన్స్టాగ్రామ్లలో, వాళ్ళు కూడా మాది మ్యారేజ్ అండి, ఇవి ఉంటాయి అవి ఉంటాయి అని ప్యాంప్లెట్స్ పంచుతున్నారు అన్నమాట.
హ్మ్.
సో జరుగుతుంటుంది, బట్ మనం ఫస్ట్ స్టార్ట్ చేసాం కాబట్టి.
ఫస్ట్ స్టార్ట్ చేశారు కాబట్టి ఇది డిఫరెంట్‌గా ఉంటది. అయితే నాకు అంటే ఇప్పుడు అంతా చేశారు. అంత మంచిగొచ్చింది కాబట్టి ఓకే. ఒకవేళ ఎక్కడైనా థింగ్స్ వర్కౌట్ అవ్వలేదు. అటు ఇటు అయ్యుంటే ఏం చేసుండేవాళ్ళు?
ప్రమోషన్స్ దా
ప్రమోషన్స్ అని కాదు. వాటెవర్ మూవీ గాని ఏదైనా ఇబ్బందులు వచ్చుండొచ్చు. అంటే రాలేదా ఇది?
డెఫినెట్గా వస్తాయి. మనము ఎవరు చేయంది ఒకటి చేస్తున్నామంటే ప్రమోషన్స్లో అయినా సింగిల్ షాట్ మూవీలో అయినా సరే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ చేసింది చేసామనుకోండి, ఓకే వీళ్ళు ఇక్కడ మిస్టేక్ చేశారు, మనం ఇది చేయొద్దు అని చెప్పేసి మనం జాగ్రత్త పడి చేస్తూ ఉంటాం. ఎవరు చేయదు, డిఫరెన్స్ పాయింట్ ఏం లేదు మనకు ప్రమోషన్స్లో అయినా సింగిల్ షాట్ సినిమాలో అయినా. సో మనం కొత్తగా చేస్తున్నప్పుడు అన్నీ మనమే కొత్తగా ఫేస్ చేస్తాం కదా. ఏదైనా ప్రాబ్లం వస్తే అరే ఇది వస్తుందా అని మనకు అప్పుడు తెలుస్తుంది వచ్చాక.
వచ్చాక తెలుస్తది.
సో అవన్నీ చాలా జరిగాయి. బట్ ఏంటంటే మనం చెప్పాను ఎంతమంది పర్సెవరెన్స్ అని, ఏది వచ్చినా సరే దాన్ని సాల్వ్ చేసి ముందుకు వెళ్ళాలి కదా. సో ఆ యాటిట్యూడ్ ఉంటే వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతారు. మీరు చిన్నప్పటి నుంచి అనుకున్నారా హీరో అవుదామని? లేదా ఆ 3 ఇయర్స్ ముందు నుంచి అనుకున్నారా?
ఏ లేదు, చిన్నప్పటి నుంచి లేదు.
లేదు.
నాకు స్కూలు, కాలేజ్, జాబ్, ఆ జాబ్ చేస్తుంటే ఎక్కడో నాకు అనిపించింది అనమాట మన మైండ్.
దువ్విన తలనే దువ్వటం అట్లాంటి స్టోరీస్ ఏమైనా ఉన్నాయా రియల్ లైఫ్‌లో?
<laughs> చిన్నప్పుడు చెప్పాను కదా, ఒక ట్రైలర్లో మీకు షార్ట్ ఉంటుంది, చినిగిన షర్ట్ టక్కేస్తుంటాను, అది రియల్గా జరిగింది.
అవునా?
అది ఇంకొకటే గుర్తుంది నాకు నా చైల్డ్హుడ్ నుంచి. మా మమ్మీ కూడా అంది, ఏంట్రా చినిగిన షర్ట్ వేసావా అని. అప్పుడు కొంచెం పెంకుటిల్లో ఉండే మేము. సో అది గుర్తుంది నాకు. అదే ఎందుకో మేబీ నాకు అంతే యూనిక్ అనమాట. లైక్ ఒక కాలేజ్లో అయినా సరే ఒక 6-7 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళందరూ ఏదో మాట్లాడుకుంటారు గుంపుగా, నేను అక్కడనే కూర్చొని ఏదో ఆలోచిస్తుంటాను అనమాట నేను. అంటే ఐసోలేటెడ్ అనమాట, గుంపులో ఉంటా 7 మెంబర్స్ బ్యాచ్ ఉంటుంది మాది డే స్కాలర్స్ అంతా.
అప్ప హ్మ్.
బట్ అలా ఆలోచిస్తుంటా, వాళ్ళు మా అడిగినప్పుడు చెప్పండి అని చెప్తుంటాను అనమాట.
ఓకే.
సో ఏదో యూనిక్గా ఉండాలి, ఏదో కొత్తగా ఉండాలి, అందరు గుంపులో గోవిందలా ఉండద్దు అని చెప్పేసి నాకు ఒకటి ఉంటుంది అనమాట.
సో అంటే ఇప్పుడు 9 to 5 job అయితే
సో చేశాను.
చేసారా?
చేశాను. బట్ అది నాకు నచ్చలేదు. ఎందుకంటే 9 to 5 కాలేదు, 9 to midnight 12, 1 అయిందనమాట.
ఓకే. <chuckles> ఓహ్!
<laughs> ఎందుకంటే మనకి ఇష్టం లేని వర్క్ చేస్తున్నప్పుడు అది 8 అవర్స్ కాదు 16 అవర్స్ అయిపోతుంది.
ఓకే.
మా చెయ్యాలా చేయాలా అనిపిస్తుంది కదా. సో అది నాకు తట్టుకోలేకపోయా. అంటే వద్దురా బాబు, ఇది మన రోజు మొత్తం ఇలా అంటే లైఫ్ మొత్తం ఇలానే ఉంటామా? Because ఒక మనిషి లైఫ్లో the major part of it is work life కదా.
ఎవ్రీ డే మనం లేచేదే 16 అవర్స్ ఎంతో ఉంటాం పడుకున్నాక.
అవును.
16 అవర్స్‌లో 9 అవర్స్ మనం వర్క్ పెడుతున్నాం అంటే దాదాపు ఒక 60-70% వర్క్ లైఫ్ పెడుతున్నాం.
అయిపోతుంది.
అది బాలేదు అంటే నీవు బతికిన కాలంలో 60-70% సరిగ్గా బతకలేదని అర్థం.
కాదు. మీరు అక్కడేమో ఆ లాజిక్ చెప్పారు. మరి మూవీలో కూడా అట్లానే ఉండాల్సొస్తది గదా!
హ్మ్.
ఇప్పుడు ప్రమోషన్స్ అని లేదా?
లేదు. అదేం ఎందుకు అలా ఉంటది? మూవీలో నేను ఎంత కష్టపడ్డా కూడా ఎంజాయ్ చేస్తుంటా కదా!
అట్లా అంటారా?
<laughs> ఆ!
ఇష్టమైన పని చేస్తున్నామని.
ఇష్టమైన పని చేస్తున్నా కదా! ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు వైజాగ్‌లో ఆ పాంఫ్లెట్స్ పట్టుకొని వెళ్ళాను కదా!
సో హ్మ్.
వైజాగ్‌కెళ్ళాను.
హ్మ్.
అక్కడ ఒక రోజు 17 కిలోమీటర్స్ నడిచాను. ఆ ఆర్‌కే బీచ్ ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్.
ఆ 17 కిలోమీటర్స్ నడిచేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ నాకు జ్వరం వచ్చేసింది. <laughs> Because 17 కిలోమీటర్స్ ఆ ఎండ అది.
but ఆ జ్వరాన్ని గూడా ఎంజాయ్ చేసారా?
ఆ! జ్వరం వచ్చినప్పుడు పడుకున్నా ఇంకా రూమ్‌లో. ఇప్పుడు ప్రమోషన్స్‌కి వెళ్ళాలనిపిస్తుంది. బట్ పోనీలే నిన్నైతే అన్ని వీడియోస్ వచ్చాయి కదా!
బా
అని చెప్పేసి అలా పడుకున్నా. అది నేనేమంత పెయిన్‌ఫుల్‌గా తీసుకోననమాట.
హ్మ్.
Because it's an effect for a cause. అంటే మనం ఒకటి చేసాం కాబట్టి అది వచ్చింది.
హ్మ్.
ఈ 17 కిలోమీటర్స్ తిరిగాం కాబట్టి మన ప్రమోషన్స్ కోసం అది వచ్చింది. ఓకే. No problem. అనుకోకుండా ఏదైనా జరిగిందనుకో అప్పుడు మనం బాధపడతాం. మనం కష్టపడ్డందుకు జరిగింది ఒక అది అవుతాయన్న టైప్‌లలో వెళ్ళిపోతాం మనం.
సో, మామూలుగానే మూవీ తీయొచ్చు కదా! ఎందుకు ఇట్లా సింగిల్ షాట్ మూవీ అని?
అయితే బడ్జెట్ తక్కువ ఉంది మనకి.
బడ్జెట్.
బడ్జెట్ తక్కువ ఉంది. అండ్ మనకేం సపోర్ట్ అది లేదు కదా!
సపోర్ట్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర సరే బడ్జెట్ ఉంది అనుకుందాం. 1 క్రోర్ ఉంది, 1.5 క్రోర్ ఉంది అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఇచ్చారు.
హ్మ్.
స్టిల్ నేను ఏదో కొత్తగా తీయడానికే ట్రై చేస్తా అప్పుడు కూడా. ఎందుకంటే రెగ్యులర్‌గా ఏది తీసినా సరే దాన్ని ప్రమోట్ చేసుకోవడానికి నేను ఇంకొక అడిషనల్ 75 lakhs 1 crore పెట్టాలి.
అవును.
అదే ఇది కొత్తగా ఎవరు తీయని తీసామనుకోండి, ఒక ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక రీల్ వేసాను అనుకోండి, సింగిల్ షాట్ అది ఇది అని చెప్పేసి జనాలు అరే సింగిల్ షాట్ సింగిల్ గుర్తుండిపోతుంది కదా నేను. సో ఇదే promotion, our content is our promotion. So అందుకని అలా.
అంటే మీరు చేస్తే ఓకే. ఇప్పుడు సినిమాలో యాక్ట్ చేసిన అందరూ కూడా దానికోసం చాలా రోజులు మీతో ట్రావెల్ చేయాలి గదా!
అవునవును. అవునవును.
వాళ్ళకు నమ్మకం ఎట్లా కుదిర్చారు మీరు? అంటే వాళ్ళకి గూడా పే చేయాలి. ఎంతో కొంత పే చేసే ఉంటారు.
లేదు.
లేదు పే చేయాలి.
యాక్ట్రెస్‌కి పే చేశాను. బట్ నాతోని యాక్ట్ చేశాడు కదా!
హ్మ్.
అతనికి పే చేయలేదు. ఎందుకంటే తనకు కూడా ఫస్ట్ టైమే. తనకు కూడా ఒక ఛాన్స్ కోసము దానికోసం చూస్తున్నాడు ఆ టైంలో.
ఓకే. మిమ్మల్ని నమ్మి వచ్చారు.
యాహ్! యాక్చువల్లీ తనకు మ్యారీడ్ కూడా. తనకు ఫ్యామిలీ ఉంది. ఒక పాప ఉంది.
హ్మ్.
అప్పుడు ఆ చిన్న పాప ఉంది టైంలో.
హ్మ్.
బట్ తను ఏంటంటే అప్పుడే కోవిడ్ అయిపోయిందనమాట. అప్పుడే ఏంటంటే తను కూడా ఏదో చెయ్యాలి అనే టైప్‌లో ఉన్నాడు. ఆ థియేటర్ నేర్చుకున్నాడు కొంచెం.
హ్మ్. హ్మ్.
సో నేను ఇలా సింగిల్ షాట్ ఉంది, 1400 డైలాగ్స్ ఉంటాయి సినిమాలలో, ఒక్క కట్ లేకుండా 100 మినిట్స్ చెప్పాలి అని చెప్పాను అనమాట.
హ్మ్.
తను దాన్ని ఛాలెంజ్‌గా తీసుకున్నాడు. చాలా మంది భయపడతారు. ఆల్రెడీ ఒక యాక్టర్ భయపడ్డాడు.
హ్మ్. హ్మ్.
భయపడి అన్న నేను చేయనని చెప్పేసి వెళ్ళిపోయాడు సెలెక్ట్ చేస్తే.
హ్మ్.
ఆయన ఫ్రెండే ఈయన. సో ఈయన ఏంటంటే నేను ఒక ఛాలెంజ్‌గా తీసుకుంటానని చెప్పేసి వచ్చాడు.
హ్మ్.
ఒక 2 పేజీలు చదివాడు ఆడిషన్ టైప్లో. నాకు ఓకే అనిపించింది. బట్ దాంతో కూడా కూర్చోవాల్సి వచ్చింది అనమాట. Because హైదరాబాద్లో తెలుగు యాక్టర్స్లో ఎవరు అలా లేరన్నమాట. 100 మినిట్స్ నాన్ స్టాప్ యాక్టింగ్ చేసేవాళ్ళు. ఎక్కడ ప్రాక్టీస్లో లేదు కదా అది.
ఎళ్లి మనం జూనియర్ ఎన్‌టిఆర్ గారిని తీసుకొస్తే తప్పించి ఎవరు అంతంత స్క్రిప్ట్ ఎక్కడ చదువుతాం చెప్పండి.
<laughs> యాహ్! సో అంటే ఏ కాలేజ్లో కూడా చెప్పరు కదా యాక్టింగ్ స్కూళ్ళలో ఓ 100 మినిట్స్ ఇలా చేయాలని చెప్పేసి చెప్పరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది అవసరం లేదు ఏ టీచర్కి కూడా, ఎవరు కూడా దాన్ని. బట్ నేను కొత్తగా ఎవరు చేయంది 100 మినిట్స్ సినిమా తీస్తున్నా కాబట్టి దీనికి ఒక టైప్ ఆఫ్ యాక్టింగ్ స్టైల్ కావాలి.
హ్మ్.
అది ఎవరు నేర్చుకోలేదు మళ్ళీ, అదొక ప్రాబ్లం నాకు.
ఎవరు నేర్చుకోలేదు, ఎవరు ప్రాక్టీస్లో కూడా లేదు అది. సో సరే అవసరం లేదు, వచ్చిన వాడిని కాదు, మనం బేసిక్ అతన్ని తీసుకొని మనమే ప్రిపేర్ చేద్దాం అని చెప్పేసి ఇతన్ని తీసుకొని ఒక 7 months ఇంకా రిహార్సల్స్, ప్రాక్టీస్, తనకి ఎలా చేయాలి, ఎలా మూవ్ అవ్వాలి, డైలాగ్ ఎలా చెప్పాలి, ఆ ఎమోషన్ ఎలా, అన్నీ నేర్పించి ఆఫ్టర్ 7 months ఇంకా ట్రయల్ షూట్కి వెళ్ళాం అనమాట. అలా. సో ఆయన ఏంటంటే, ఆయనకు ఒకటే ఏంటంటే, ఈయన ఇంత కష్టపడుతున్నాడు raja అంటే, నా పేరు raja అంటే super raja అని తర్వాత వచ్చింది, ఫస్ట్ రాజాకృష్ణ కదా. రాజాకృష్ణ ఇంత కష్టపడుతున్నాడు, ఈ కష్టం కోసమైనా నేను వస్తా అని చెప్పేసి పాపం ఆయనకు పనులు ఉన్నా సరే, బిజినెస్ ఉన్నా సరే, ఫ్యామిలీ ఉన్నా సరే, నా కోసం నా రూమ్కి వచ్చి ప్రిపేర్ అయ్యి అంతా చేసేవాడు అనమాట.
కానీ ఎంతో కొంత ఆ సినిమా మీద చాలా మంది నమ్మారు మిమ్మల్ని.
నమ్మారు, డెఫినెట్గా నమ్మారు.
అంటే ఎందుకంటే ఇది వర్కౌట్ అవుతుందా లేదా, మీరు షూట్ చేస్తారా లేదా, అయ్యాక అది బాగా వస్తుందా లేదా, ఇదంతా దాని తర్వాత కదా.
అవునవును అవును
ఈ లోపు 7 months 9 months travel చేయాలంటే మన టైం ఏమనుకుంటాం నార్మల్గా ఆలోచిస్తే, అబ్బాయి ఇది వర్కౌట్ అవుతుందో లేదో, ఎందుకు వచ్చింది మన టైం వేస్ట్, ఇంకొకటి ఏదైనా మూవీ చేసుకుంటే వస్తుంది మనకి పేరు అని.
అవును అవును అవునవును. కానీ ఏంటంటే నేను ఆయనకు స్క్రిప్ట్ ఇచ్చేసా. ఈ యాక్టర్కి వచ్చే ఆడిషన్ అయిపోయాక ఆయన స్క్రిప్ట్ ఇంటికి తీసుకెళ్ళాడు. ఆయన ఒక 2-3 సార్లు చదివాడంట, వాళ్ళ వైఫ్తో కూడా కూర్చొని చదివాడంట. ఆయనకి ఎక్కడ బోర్ కొట్టలేదని చెప్పాడు నాకు. నాకు అదంతా నవ్వడం అంతా ఓకే అక్కడక్కడ, బట్ ఎక్కడ నాకు బోర్ కొట్టలేదు. That's the great thing. నువ్వు 1400 డైలాగ్స్లో నాకు ఎక్కడ రాంగ్ కూడా అనిపించలేదు, లైక్ ఇల్లాజికల్గా అనిపించలేదు, బోర్ కొట్టలేదు. అందుకే నాకు ఇంట్రెస్ట్ ఉంది ఇప్పుడు చేయడానికి అని చెప్పేసి నేను చెప్పాడు. తర్వాత
మరి what about heroine? Heroine ఏమి అంటే ఉన్నారు లైక్ ఈ 7 months తను కూడా మీతో పాటు
ఉంది తనకు అంత 7 months చేయాల్సిన అవసరం లేదు తనకు అనమాట. అంటే ఈతనంత పెద్ద రోల్ కాదు తనది.
రోల్ కాదు.
సో తనది చిన్న రోలే బట్ ఇంపార్టెంట్ రోల్. బట్ తను కూడా చేసింది అనమాట ఆ ప్రాక్టీస్ అదంతా.
తెలుగు వాళ్ళేనా?
తెలుగు వాళ్ళు.
ఓకే.
నా యాక్టింగ్ స్టైల్ ఎలా ఉంటుంది అంటే కొంచెం ఇంప్రొవైజేషనల్గా ఉంటుంది. లైక్ రిహార్సల్ చేస్తాము, బట్ 100 minutes rehearsals చేయలేం కదా. ఒక 1 minute short అంటే రిహార్సల్ చేస్తాం మనం, 100 minute ముందే చేయలేం కాబట్టి వెళ్తాము షూట్కి. బేసిక్ ఐడియా ఉంటుంది నాకు ఉన్న యాక్టర్కి. లైక్ నేనేంటో ఆయనకు తెలుసు, ఆయన ఏంటో నాకు తెలుసు అనమాట. నేను ఎక్కడైనా అనుకుంది ఏదైనా చేశాను అనుకోండి షూటింగ్లలో, ఆయన అడాప్ట్ అయిపోతారు.
ఓకే.
అరే వీడేంటి ఇలా చేశాడు అనుకోవడం అనమాట. అదంతా ముందే ఎప్పుడో రిహార్సల్స్లలో అయిపోయింది అనమాట. ఆయన నాకు అలవాటు పడిపోయాడు. షూటింగ్లలో ఎన్నో షాకులు జరకలు ఇచ్చినా కూడా ఆయన దానికి అడాప్ట్ అయిపోయి రియాక్ట్ అయిపోతుంటాడు అనమాట. సో మీకు చూస్తే రియల్ లైఫ్ చూసినట్టే ఉంటుంది, ఏదో యాక్టింగ్ చేసినట్టు ఉండదు.
అవును, అసలు నాకు ట్రైలర్ 6 minutesది ఎన్నిసార్లు చూసాను ఇంతవరకు. మీరు కనుక చూసి ఉండకపోతే కనుక మీరు చెప్పండి ఒకసారి, మీరు చెప్తే బాగుంటుంది చూడమని.
ఆ యూట్యూబ్లోకి వెళ్ళి super raja trailer అని కొట్టండి, ట్రైలర్ వచ్చేస్తుంది. ఆర్ లేకపోతే నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ 1 సూపర్ రాజాలోకి వెళ్ళి బయోలో యూట్యూబ్ లింక్ ఉంటుంది ట్రైలర్ది, అది ఓపెన్ చేసినా కూడా ట్రైలర్ వస్తుంది. చూడండి, 6 minutes ఉంటుంది, కానీ మీరు ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయరు, మాటిస్తున్నా.
ఒక్క సెకండ్ స్కిప్ చేయకపోవడం కాదు, మీరు మళ్ళీ మళ్ళీ చూస్తారు అండ్ చాలా మందికి కూడా షేర్ చేస్తారు.
మళ్ళీ
షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి మూవీస్ని మనం ప్రమోట్ చేస్తే ఇంకా ఎక్కువ మంది వస్తారు.
ఎస్ ఎస్
ఎందుకంటే సినిమా అంటే పర్టికులర్గా వీళ్ళకే అనననే ఆ ట్రెండ్ పోవాలి కదా.
అవును. అవునవునవును.
లైక్ పర్టికులర్గా ఇంత బడ్జెట్ ఉంటేనే మూవీ, మినిమం బడ్జెట్ ఉండాలి, లేకపోతే ఇట్లుండాలి, ఆ ట్రెండ్ సెట్ చేసేసారు మీరు ఆల్రెడీ.
డెఫినెట్‌గా. అది. అది. అవును. అవును.
కొంచెం ఈ సినిమా హిట్ చేసేసారు అనుకోండి మీరు, అది నెక్స్ట్ ఇంకొక చాలా మందికి ప్యాషన్ ఉన్న వాళ్ళకి అది హెల్ప్ అవుతుంది డెఫినెట్గా.
డెఫినెట్‌గా. ఎందుకంటే చాలా ఇప్పుడు నాకు మెసేజెస్ వస్తుంటాయి ఇన్‌స్టాగ్రామ్‌లో. అన్న నాకు యాక్టింగ్ అంటే పిచ్చి, యాక్టింగ్ అంటే ప్యాషన్, కానీ ఎలా వెళ్ళాలో తెలియట్లేదు. నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అన్న. అన్న ఒక నాకు ఛాన్స్ ఇవ్వన్నా, ఛాన్స్ ఇవ్వన్నా, నేను నీతోని పని చేస్తాను, నీతోని అసిస్టెంట్‌గా ఉంటా నీ దగ్గర, ఇలా బొచ్చెడు వస్తుంటాయి అన్నమాట. సో ఈ సినిమా హిట్ అయిందంటే ఏంటంటే ఓన్లీ ఒక యాక్టర్ సన్, డాటర్ సన్ వీళ్ళు మాత్రమే హీరోలు కాదు.
సన్. ఎగ్జాక్ట్.
ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మన ఉంటది కదా చిన్న చిన్న ఊర్లలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ రోజు గల్లీలో తిరిగే వాళ్ళు ఉంటారు కదా, మేము కూడా 70 mm స్క్రీన్ పైన కనిపించవచ్చు, మాకు ఆ టాలెంట్ ఉంది, మాకు ఆ స్కిల్ ఉంది, మేము డెవలప్ చేసుకోవచ్చు అనే కాన్ఫిడెన్స్ వస్తుంది వాళ్ళకి. సో ఒక న్యూ ఎరా స్టార్ట్ అవుతుంది అనమాట.
అవును.
హీరో అంటే పాలిష్డ్గా ఉండాలి, సిక్స్ ప్యాక్ ఉండాలి, హైట్ ఉండాలి, ఇలా ఒక లెజెండ్ లాగా బిహేవ్ చేయాలి, వాకింగ్ చేసినా స్మైల్ చేసినా ఇలా ఉండాలని కాదు. నార్మల్గా ఎలా ఉన్నా సరే, గల్లీలో తిరిగేటోడైనా సరే, వాడికి ఆ గోల్ ఉంటే, వాడికి ఆ టాలెంట్ స్కిల్ ఉంటే, ఏం చెప్పాలనుకున్నాడో అది గట్టిగా ఉంటే వాడు అవ్వచ్చు హీరో అనే టైప్లో ఇది ఒకటి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తుంది.
కాన్ఫిడెన్స్ క్రియేట్ డెఫినెట్గా, ఎందుకంటే చాలా మందికి మీరైతే చాలా మందికి ఇన్స్పిరేషన్ అవుతారు ఈ మూవీతో.
Yeah!
డెఫినెట్గా మూవీ హిట్ అయితే ఇంకా హ్యాపీ, అప్పుడు మళ్ళీ కలుద్దాము.
Yes. Thank you.
అయితే సాయి పల్లవి హీరోయిన్ గురించి, అంటే సాయి పల్లవి అంటే మీకు ఇష్టం, సాయి పల్లవిని పెట్టలేక బడ్జెట్ ప్రాబ్లమ్ అయ్యి తిన పేరు సాయి పల్లవి అని పెట్టారా?
<laughs> లేదు లేదు లేదు, మనకు అసలు హీరోయిన్స్ని ఎప్పుడూ అనుకోలేదు. చెప్పాను కదా, ఇది కొత్తగా తీస్తున్నాం కాబట్టి అందరు కొత్త వాళ్ళే ఉంటే బాగుంటది. బట్ ఏంటంటే పబ్లిసిటీ కోసం ఒక రీజన్ సాయి పల్లవి పేరు పెట్టాను హీరోయిన్కి. రెండో రీజన్ ఏంటంటే సాయి పల్లవి మనకు రియల్ లైఫ్లో కూడా చాలా మంచి క్యారెక్టర్ కదా, అంటే అన్ని కాంప్రమైజ్ అవ్వకుండా ఏం చేయాలని ఎలాంటి సినిమాలు చేయాలో అలాంటి సినిమాలే చేస్తుంది, తనకు నచ్చినవి.
అవును, చేస్తా. అవును అవును.
సో నా సినిమాలో కూడా రాసుకున్న క్యారెక్టర్ చాలా గొప్ప క్యారెక్టర్ అనమాట. సో అంత గొప్ప క్యారెక్టర్కి పేరేం పెట్టాలి అన్నప్పుడు ఇంకా సాయి పల్లవి, అలా రెండు రీజన్స్ అనమాట. తను కూడా మంచిదే, మన క్యారెక్టర్ అంత గొప్పది కదా, సాయి పల్లవి పెట్టేద్దాం అని పెట్టాను అంతే.
త్రూ అవుట్ ఈ ప్రాసెస్లో మీతో పాటు ఇంకెవరైనా మీకు హెల్ప్ చేశారా? అంటే ఏదైనా ఐడియాస్ పరంగా కానీ, friends or family?
Family is always there. వాళ్ళు ఫైనాన్షియల్గా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు లేకపోతే అసలు సినిమానే లేదు.
But వాళ్ళు ఇందులో చెప్పలేరు కదా డెఫినెట్లీ. ఇప్పుడు మన పేరెంట్స్ మూవీ గురించి అయితే స్క్రిప్ట్ గురించి వాటి గురించి వాళ్ళకి అంత
అదేం చేయలేదు. స్క్రిప్ట్ అనేది నా ఎప్పుడైనా సరే స్క్రిప్ట్ నేను ఓన్గా రాసుకుంటాను కూర్చొని.
రాసుకున్నారు.
యా,
ఎవరినైనా అడిగారా అంటే మీరు స్క్రిప్ట్ రాసుకున్నాక బాగుందా లేదా?
స్క్రిప్ట్ అయ్యాక ఒక ఫ్రెండ్ ఉన్నాడు నాకు, మురళి అని ఒక ఫ్రెండ్ ఉంటాడు విజయవాడ అనుకుంటా. అప్పుడు మాదాపూర్లో ఉండే నేను, బంజారా హిల్స్లోనే. అప్పుడు తన దగ్గరికి వెళ్ళాను అనమాట. వెళ్ళి ఇగో ఇది స్క్రిప్ట్ అని చెప్పేసి చెప్పా, ఇలా ఇలా చెప్తే ఆయన చిన్న ఇన్పుట్స్ ఇచ్చాడు అనమాట. లైక్ కొన్ని ఇన్పుట్స్ ఇచ్చాడు, చాలా హెల్ప్ అయ్యాయి. అంటే నేను ఏ స్క్రిప్ట్ రాసుకున్నా ఫస్ట్ ఆయనకు చెప్తాను అనమాట,
ఓకే, ఎందుకంటే మనకు ఒకళ్ళు ఉండాలి కదా, అంటే మనది ఇంకొకళ్ళకి నచ్చుతుందా లేదా, అట్లీస్ట్
ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి. అవునవును అవునవునవును.
సో ఆయన కొన్ని మంచి ఇన్పుట్స్ ఇచ్చాడు. లైక్ నాది ఫ్రెండ్ క్యారెక్టర్కి మధ్యలో ఎలా క్యారెక్టరైజేషన్ ఇన్పుట్స్ ఇచ్చాడు. అంటే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఆలోచించి అది కరెక్టే అని చెప్పి, ఎందుకంటే మనం ఫస్ట్ టైం రాసినప్పుడు మన పాయింట్ ఆఫ్ మన పర్స్పెక్టివ్లోనే రాసుకుంటూ వెళ్ళిపోతుంటాం. బట్ అవుట్ సైడ్ పర్స్పెక్టివ్ విన్నప్పుడు ఓకే కరెక్టే కదా మనం మిస్ అయ్యామన్న ఫీలింగ్ వస్తుంది. సో కొన్ని కొన్ని మంచి పాయింట్స్ చెప్పాడు, దాన్ని ఇన్కార్పొరేట్ చేసి స్క్రిప్ట్ మొత్తం ఫినిష్ చేశాను.
ఫినిష్.
సినిమా తీసే విధానం మాత్రం ఎవరిని అడగలేదు, అది నేనే ఓన్గా ప్లాన్ చేసి.
ఎవరిని అడగలే, మీ ఓన్గా వెళ్ళిపోయారు. అంటే ఇంతకు ముందు ఎక్స్పీరియన్స్ ఏం లేదు కదా, ఎట్లా?
అంటే ఒక షార్ట్ ఫిల్మ్ తీసాను నేను యూట్యూబ్లో, ధైర్య సాహస అని కొడితే వస్తుంది నాది.
ఓ షార్ట్ ఫిల్మ్ చేశారు.
అది 40 minutes ఉంటుంది.
ఓకే.
దాన్ని కూడా నేనే actor, writer, director, producer, editor కూడా. ఎలా అయితే ట్రైలర్కి చేశానో అలా.
కమల్ హాసన్ గారిని మించిపోతున్నారు మీరు.
సో
అక్కడ దశావతారం చేశారు మీరు. అన్ని ఇందులో 24 క్రాఫ్ట్స్లో ఎన్ని క్రాఫ్ట్స్ మీరే?
మనకు అన్ని ఐడియా ఉంది ఏది ఎలా ఉంది, ఎందుకంటే డైరెక్టర్ అన్నప్పుడు అన్ని ఐడియా ఉండాలి.
ఓకే.
ఏదన్నా ఒకటి మిస్ అయినా సరే you will have a problem in final.
So అంటే ఫ్యూచర్లో డైరెక్టరా హీరోనా? ఇందాక హీరోనే.
హీరోనే. హీరో అవ్వడానికి రైటర్ డైరెక్టర్ అయ్యాను నేను, ఎందుకంటే మనకి ఎవరు ఛాన్స్ ఇవ్వరు కాబట్టి.
ఛాన్స్ ఇవ్వరు కాబట్టి మనమే చూపించుకోవాలి అని ఇవన్నీ.
నాకు ఇప్పుడు యాక్టింగ్ వచ్చు, రైటింగ్ వచ్చు, డైరెక్షన్ వచ్చు, ప్రొడ్యూసింగ్ వచ్చు, ఎడిటింగ్ వచ్చు. ఈ 5 ఎలా వచ్చు అని చెప్తున్నా అంటే మీరు ట్రైలర్ చూసారు కదా, ఈ 5 నేనే చేసా ట్రైలర్కి. సో ట్రైలర్ బాగుందంటే ఇవన్నీ నాకు వచ్చినట్టే. బట్ నేను ఫ్యూచర్లో మాత్రం నేను హీరోగా అవ్వాలని.
ట్రైలర్ చాలా బాగుంది. హీరోగా అవ్వాలని.
ఈ స్కిల్స్ ఏంటంటే మనకు హెల్ప్ అవుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఏదైనా డైరెక్టర్ స్క్రిప్ట్ పట్టుకొని వచ్చారు అనుకోండి, మిమ్మల్ని హీరోగా పెట్టి సినిమా తీస్తున్నా అని చెప్పేసి, అది నేను చూసి తనకు అవసరం ఉంటే నేను స్క్రిప్ట్ని ట్వీక్ చేయొచ్చు. అరే ఇక్కడ మిస్టేక్ ఉంది, ఇక్కడ బ్లండర్ ఉంది, నువ్వు ఇలానే వెళ్తే నాతో కాదు ఎవరితో తీసినా పోతుంది సినిమా అనే టైప్లో చెప్పచ్చు. దీన్ని ఫైన్ ట్యూన్ చేసి మనం తీయచ్చు అనే ఇది ఉంది నాకు skill, because I'm already writer director. So అలా హెల్ప్ అవుతుంది ముందు తీసే ప్రతి మూవీకి.
ఎక్కడైనా నేర్చుకున్నారా ఆర్ ఓన్గానే?
ఓన్గా నేర్చుకున్నాను, ఎవరి దగ్గర అసిస్టెంట్గా చేయలేదు అనమాట, చేయలేదు.
చేయలేదు. అంటే ఏ ఇన్స్టిట్యూట్లో?
యాక్టింగ్ చేశాను ఇన్స్టిట్యూట్లో. యాక్టింగ్ ఒక 4 months చేశాను మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో.
ఓకే.
బట్ అది వాళ్ళు బేసిక్స్ నేర్పించారు. ఎక్కడైనా కూడా అందరికీ నేర్పించేదే నేర్పిస్తారు.
బేసిక్స్.
క్లాస్లో 30 మంది ఉంటే 30 మందికి ఒకటే నేర్పిస్తారు.
ఏడవండి నవ్వండి.
మనం ఇంటికి వెళ్ళాక మనం ఏం ప్రిపేర్ అవుతాం, మనం ఓన్గా ఏం చేస్తాం అనేది పాయింట్ అనమాట. సో నేను ఫారెన్ బుక్స్ ఉంటాయి, యాక్టింగ్ బుక్స్, అవి చదివాను. కొన్ని మూవీస్ ఉంటాయి, అవి అనలైజ్ చేస్తాను. ఈ యాక్టర్ ఎలా చేశాడు, ఈ యాక్టర్ ఎలా చేశాడు, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టింగ్ స్టైల్స్ కనుక్కుంటాను. Then సింగిల్ షాట్ ఫిల్మ్ తీయాలి అన్నప్పుడు ఇవేవి పనికిరాలేదు అంతగానో, ఎందుకంటే ఎవరు తీయలేదు కదా ఇప్పటివరకు. మళ్ళీ నేనే కొత్తగా కనిపెట్టాల్సి వచ్చింది. నేర్చుకున్న బేసిక్స్ యూజ్ చేసి ఇంకా on the top of it develop చేశాను acting style.
డెవలప్ చేశారు. Okay. So super Raja, ఆ raja పక్కన ముందు సూపర్ అనేది ఏంటి?
Yeah,
లైక్ ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది?
ప్రమోషన్స్ చేద్దాం అనుకున్నాను కదా, ఆ టైంలోనే పెట్టాను. మీకు ట్రైలర్లో కూడా మనమే వాళ్ళ దగ్గరికి వెళ్తే వెనక్కి తిరుగుతాను కదా, అప్పుడు super raja పెడుతుంది. సో ప్రమోషన్స్కి ముందే ఈ ఐడియా వచ్చింది. ఏంటంటే మనము ఒక బ్రాండ్ లాగా అయిపోవాలి. లైక్ ఊరికే వెళ్ళి నా సినిమా నా పేరు రాజాకృష్ణ అంటే ఒక రాజాకృష్ణ ఎవరు రా అని ఉంటుంది. రాజాకృష్ణ రేపు పొద్దున రామకృష్ణ వస్తాడు, ఇంకోటి రాధాకృష్ణ వస్తాడు, అందరిలో ఒకడు అయిపోతాం కదా. అలా కాదు, వస్తే మళ్ళీ ఇంకెప్పుడు ఇలాంటి వాడు రానట్టు ఉండాలి, అందరికీ గుర్తుండిపోవాలి. For example even after 25 years అయినా సరే అరే 2024లో ఒకడు ఉండేవాడు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో super raja అని, ఎవడు చేంజ్ చేశాడు ఒక సింగిల్ షాట్ ఫిలిం ఇలా ఊర్లన్నీ తిరిగి ప్రమోషన్స్ చేశాడు, ఫస్ట్ టైం వాడే చేశాడు, మళ్ళీ ఇంకెప్పుడు ఎవరు చేయలేదు అన్న టైప్లో ఒకటి మిగిలిపోతుంది. ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది, చరిత్రలో నిలిచిపోతుంది అంటాం కదా. సో అలా ఒకటి జరగాలి అని చెప్పేసి ఎప్పుడు మన పేరు గుర్తుండాలని చెప్పేసి super raja అని పెట్టుకున్నాను అనమాట.
సో ఇప్పుడు స్క్రీన్ నేమ్ ఇంకా super raja నే.
super raja అని ఫర్ ఎవర్
తర్వాత ఫ్యూచర్ ఫిల్మ్స్లో కూడా మేము సూపర్ రాజాగానే తెలుస్తారు.
super raja అని, అంతే అంతే అంతే.
ఓకే, అయితే సూపర్. ఓకే.
ఎందుకంటే అందరు స్టార్ల ముందు super star, mega star, power star ఇవన్నీ ఉంటాయి కదా. నాకు అలా పెట్టుకోవడం అంత ఇష్టం ఉండదు అనమాట. ఏదో తగిలిచ్చినట్టు ఉంటుంది ట్యాగ్ అనేది, మన పేరులోనే ఆ స్టార్ కనబడాలని చెప్పేసి super raja పెట్టుకో.
ఇంతకీ సూపర్ రాజాకి నచ్చిన హీరో ఎవరు?
అది నాకు ఎవరు లేరు. చాలా మంది క్వశ్చన్ అడిగారు మీ ఫేవరెట్ హీరో ఏంటి అని చెప్పేసి, నాకు ఎవరు లేరు అనమాట.
సరే, హీరోయిన్స్ అన్నాను.
ఎవరు లేరు, ఎవరు లేరు.
హీరోయిన్స్ ఉండాలి కదా, అలా ఎలా కుదురుతుంది?
లేదు, అలా ఏం లేదు. మనకు సినిమాని మనము యాక్టింగ్ కోసం చూస్తాం, పర్ఫార్మెన్స్ కోసం చూస్తాం అన్నమాట. అది నచ్చితే ఓకే బాగా చేశారా బాబా. ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క యాక్టర్ బాగా చేస్తారు కదా. సో ప్రతి సినిమాలో ఒకే యాక్టర్ బాగా చేస్తారు అనేది చరిత్రలో ఎప్పుడు ఉండదు అనమాట. అప్పుడప్పుడు మంచి యాక్టర్లు కూడా చెత్త యాక్టింగ్ చేస్తారు కొన్ని సినిమాలో. సో ఫేవరెట్ అంటే ఎవరు ఉండరు, బాగుంటే చూస్తాం, బాగాలేకపోతే చూడం.
సో ఇప్పుడు ఆ మూవీకి ఆ క్యారెక్టర్ బాగుంది అనిపిస్తే అది బాగుంది అంతేనా?
బాగుంది అంతే అంతే.
ఇంకా స్పెషల్గా
because as a film మేకర్గా నువ్వు అలానే చూడాలి సినిమాని. ఇది నా ఫేవరెట్ హీరో, బాగాలేకపోయినా నేను ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్తా అంటే నువ్వు ఇంకా అక్కడే ఫిల్మ్ మేకర్గా డౌన్ అయిపోయినట్టు. Because you won't learn anything from that film. నువ్వు తప్పుది లెర్న్ చేసుకుంటావు. ఎందుకంటే బాగా లేకపోయినా దాన్ని బాగుంది బాగుంది అన్నావు అంటే రేపొద్దున నీ సినిమాలు కూడా నువ్వు అదే తీస్తావు, <laughs> అంతే కదా.
అంతే కదా, ఈ లాజిక్ ఎవరు?
సో హానెస్ట్గా ఉండాలి.
ఓకే.
ఫేవరెట్ అంటూ కాదు, మనకు నచ్చినా నచ్చకపోయినా అతను బాగా చేశాడు అంటే దానిలో నుంచి మనం ఏమైనా తీసుకుంటాం అనమాట. అరే ఈ సీన్లో ఇలా చేశాడు, ఇలా షార్ట్ పెట్టాడు, యాక్టర్ అయినా డైరెక్టర్ అయినా ఎవరైనా సరే, యాక్ట్రెస్ అయినా సరే. సో అలా ఉంటుంది.
సో ఈ మూవీకి బడ్జెట్ ఎంత అయింది తెలుసుకోవచ్చా?
అది ఇప్పుడు రివీల్ చేయలేను నేను. బట్ సినిమా ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది కదా మాటలు, సో అది అయిపోయాక చెప్తాను.
అంతా అయిపోయి రిలీజ్ ముందు చెప్తారా?
<laughs>
రిలీజ్
చెప్తాను, డెఫినెట్గా చెప్తాను, ఆ టైంలో చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఎవరికి లేదు.
అందరికి లేదు, ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా అందరికి, అసలు ఏంటి ఏం మూవీ, అసలు ఎంత బడ్జెట్ అయింది అని వాళ్ళు.
అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వల్ల మనమే తీసాం కదా, సో పెద్దగా ఓ కోట్లు కోట్ల టైంలో ఉండదు, లిమిటెడ్,
లేలే కోట్లు కోట్లు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయం, కానీ ఏదో ఒక
నార్మల్గానే ఉంటుంది. బట్ ఎగ్జాక్ట్ అమౌంట్ నేను సినిమా రిలీజ్ అయ్యాక ఆ టైంలో చెప్తాను.
రిలీజ్ అయ్యాక ఆ టైంలో చెప్తారు.
అది బడ్జెటే కాదు, సినిమా ఎలా తీసాను ఎంత డీటెయిల్గా కూడా చెప్తాను. ఒక యాక్టింగ్ ఎలా ఇలాంటి ఎలా కనుక్కున్నాను, యాక్టింగ్ స్టైల్ ఎవరికైనా హెల్ప్ అవుతుందంటే ఖచ్చితంగా చెప్తాను నేను.
ఓకే, నాకు ఫైనల్గా ఒకటి ఏంటంటే నేను చెప్తాను సినిమా చూడండి అని, ఎందుకంటే ట్రైలర్ నాకు నచ్చింది కాబట్టి. ఇలా నాలాగా చాలామంది లక్షల మంది ఉన్నారు. అయితే మీరు సినిమా ఎందుకు చూడాలి అనేది ఒక్కసారి ఆడియన్స్కి చెప్తే వాళ్ళకి రీచ్ అవుతుంది. సినిమా ఎందుకు చూడాలి, మేము ఈ సినిమాని టికెట్ కొని థియేటర్కి వెళ్ళి ఎందుకు చూడాలి?
ఓకే, మీరు పుట్టినప్పటి నుంచి కొన్ని వందల సినిమాలు చూసుంటారు థియేటర్లలో. ఇక ముందు కూడా ఇంకో కొన్ని వందల సినిమాలు చూస్తారు. బట్ సింగిల్ షాట్ ఫిలిం అనేది, ఫస్ట్ సింగిల్ షాట్ ఫిలిం అనేది ఒకటేసారి వస్తారు చరిత్రలో. ఇప్పటివరకు తెలుగులో ఎప్పుడు రాలేదు థియేటర్లలో. ఇక ముందు వస్తే ఎవరైనా తీస్తే తీయచ్చేమో, బట్ ఫస్ట్ సింగిల్ షాట్ ఇప్పుడే వచ్చింది, 2025లో వస్తుంది. ఇది మీరు మిస్ అయ్యారంటే చరిత్రలో పార్ట్ అవ్వడం మిస్ అవుతారు. తర్వాత మీరు ఎన్ని చూసినా కూడా అరే మీరు చెప్పుకోవచ్చు ముందు ముందరే, నేను ఫస్ట్ సింగిల్ షాట్ ఫిలిం థియేటర్లో చూశాను రా బాబు అని చెప్పేసి. సో ఆ కిక్ కోసం సింగిల్ షాట్ ఎలా తీసాము 100 మినిట్స్ ఆపకుండా అనేది, 1400 డైలాగ్స్ ఎలా చెప్పామనేది అది తెలుసుకోవాలంటే ఖచ్చితంగా థియేటర్లోనే ఈ సినిమాని చూడండి. మిమ్మల్ని మాత్రం అస్సలు డిసప్పాయింట్ చేయను, అది మాత్రం మాటిస్తున్నా. Super Raja.
So చూసారు కదా, యాక్చువల్లీ super raja గారు చెప్పిన దానికి ఇంకొక 2 పాయింట్స్ చెప్తాను. ఒకటి, సింగిల్ షాట్లో చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత అంటే 9 సార్లు ఫెయిల్ అయ్యి 10వ సార్లు తీసిన మూవీ ఇది కదా.
Yes, 9 times.
So ఇన్నిసార్లు ఫెయిల్ అయ్యి కూడా నేను ఎలా అయినా ఈ సినిమా కంప్లీట్ చేయాలని ఒకటి కంప్లీట్ చేశారు. రెండోది, పెద్ద పెద్ద స్టార్స్ సన్ వీళ్ళు వచ్చారంటే వేరు, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సో మనం సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు కదా. వెళ్ళి చూడండి, బాగుంది బాగాలేదు అనేది రివ్యూ వాళ్ళు డైరెక్ట్గా ఇంకొక 10 మంది బాగోకపోయినా బాగున్నా డెఫినెట్గా చెప్తే అది హెల్ప్ అవుతుంది.
Yes.
ఇంకా ముందు ముందు ఓకే వీళ్ళు మాత్రమే కాదు స్టార్స్ అంటే మేము కూడా అవ్వచ్చు అనని, అది అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు హీరోలు అనే కాదు మేము కూడా చేయొచ్చు అని ముందుకు వస్తారు. సో దానికోసమైనా మనం సినిమాని హిట్ చేయాలి.
ఎస్, మీలో నుంచి వచ్చాను కాబట్టి మీరు నన్ను హిట్ చేశారంటే మనలో చాలా మంది రేపు పొద్దున ఇండస్ట్రీకి వస్తారు. హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు అన్నీ అవుతారు అనమాట. సో మిస్ అవ్వకండి, థియేటర్లో ఉంటుంది. రిలీజ్ డేట్ త్వరలో అనౌన్స్ చేస్తాను.
Thank you so much అండి. All the very best.
Thank you, thank you, thank.